రైతులు తమ పంట పొలాల వద్దనే ధాన్యాన్ని ఆరబెట్టుకుని తీసుకురావాలని సొసైటీ వైస్ చైర్మన్ కుర్మ యాదగిరి అన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సొసైటీ ఆధ్వర్యంలో ధాన్యాన్ని విక్రయించడం జరుగుతుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని సొసైటీ చైర్మన్ ఆదేశాల మేరకు వైస్ చైర్మన్ యాదగిరి పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన మొక్కజొన్న, వరి పంటలు రెండు ఒకేసారి కోతకు రావడంతో హమాలీల కొరత ఏర్పడిందని, ఈ సమస్యను 2-3 రోజుల్లో పరిష్కరిస్తామని రైతులకు హామీ ఇచ్చారు. అలాగే ఇప్పటివరకు దాదాపుగా 216 మంది రైతుల నుండి 9,000 క్వింటాల ధాన్యాన్ని 26 లారీల ద్వారా విక్రయించడం జరిగిందన్నారు. చివరి గింజ వరకు ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని రైతులెవరూ అధైర్యపడవద్దన్నారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది చంద్రశేఖర్, అరుణ్, ప్రభాకర్, రైతులు పాల్గొన్నారు.
మన తొగుట మండల కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్లో మక్కల కొనుగోలు కేంద్రాన్ని మన పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో నడిపిస్తున్నందుకు సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ వాతావరణ శాఖ మరి వర్షాలు ఉన్నాయని సూచించినందున మా గౌరవనీయులైన చైర్మన్ హరికృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా ఇప్పుడు సందర్శించడం జరిగింది. ఇక్కడ హమాలీల కొరత ఉంది, ఇక్కడ చేస్తలేరని కొంతమంది అపోహలు చెప్పడం ఇది సరైన విషయం కాదు. ఎందుకంటే మంచి మార్కెట్ నడుస్తున్నదాన్ని కావాలని చేస్తున్నారు. అదేవిధంగా మేము హమాలీ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది తొందర తొందర మార్కెట్ చేయమని. కాకపోతే ఏంటంటే రైతులు కొద్దిగా మ్యాచర్ వచ్చిన ధాన్యాన్ని తీసుకొచ్చినట్టయితే, మక్కలను తీసుకొచ్చినట్టయితే త్వరితగతిన పోయే అవకాశం ఉంది. రైతులు కూడా మరియు వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ఆరిన ధాన్యాన్ని తీసుకొస్తేనే తొందరగా మార్కెట్ అయ్యే విధంగా అందరికీ ఇబ్బందులు ఉండేవి కాబట్టి ఆలోచించి అందరు రైతులు కూడా సహకరించాలని కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ మా హమాలీలకి ఒకేసారి ప్యాడ్ మేజ్ రెండు రావడం వల్ల కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. అయినా త్వరగా రోజు దగ్గర దగ్గర 216 మంది రైతుల నుండి 26 లారీల కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా 9,000 క్వింటాలను మనం ఇప్పటి వరకు సేకరించడం జరిగింది. ఇంకా ఎన్ని మొక్కలు వచ్చినా కొనడానికి పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో మేము సిద్ధంగా ఉన్నాం. రైతులు ఎవ్వరు కూడా అధైర్యపడకుండా మార్కెట్కు మొక్కలు తెచ్చి దళారులకు ఆశయించకుండా మరి మార్కెట్లో అమ్ముకుంటేనే మంచి గిట్టుబాటు ధర వస్తుంది. కాబట్టి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము త్వరితగతిన పరిష్కరించే విధంగా చూస్తామని మేము తెలియజేస్తాం.